సింహరాశి వారికి గ్రహాల మార్పుల కారణంగా జరగబోయేది ఇది. మగ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా ఉత్తర ఒకటవ పాదములో జన్మించిన వారు సింహరాశికి చెందేదనం. సింహరాశి వారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాన్ని సొంతం చేసుకుంటారు. అదేవిధంగా సమస్యలను పరిష్కరిస్తారు. దృఢ సంకల్పాలు నెరవేరున సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. విద్యావంతులతో పరిచయాలు ఏర్పడడం ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు. మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని గ్రహిస్తారు. అనుకూల సమయం అనే చెప్పవచ్చు. ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఆటంకాల తొలగున, ఖర్చుల తొలగున, ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.